నమస్తే ఫ్రెండ్స్, దర్శకుడు ram gopal varma ఈరోజు ఒంగోలు రూరల్ పోలీస్ స్టేషన్లో విచారణకు హాజరయ్యారు. సిఐ శ్రీకాంత్ బాబు రామ్ గోపాల్ వర్మని విచారిస్తున్నారు. ఈయన పోలీస్ స్టేషన్కి వెళ్లి విచారణకు హాజరయ్యే కొద్దిసేపటి క్రితం ram gopal varma వైసీపీ నాయకులు chevireddy bhaskar reddy కలిశారు. chevireddy bhaskar reddy జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు డైరెక్టర్ రామ్ గోపాల్ వర్మను కలిసినట్టుగా తెలుస్తుంది. ఏకాంతంగా కొద్దిసేపు భేటీ అయ్యారు. విషయం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాలతో chevireddy bhaskar reddy ముఖ్యంగా ram gopal varma ఎలాంటి ఆందోళన చెందాల్సినటువంటి అవసరం లేదు, రామ్ గోపాల్ వర్మకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పూర్తిగా అండగా ఉంటుంది, ఈ విషయాన్ని రామ్ గోపాల్ వర్మకు చెప్పండి అని చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిని జగన్మోహన్ రెడ్డి పంపించినట్టుగా మనకు సమాచారం వస్తుంది. ఎందుకంటే గత కొన్ని రోజులుగా చూస్తా ఉన్నాం, ram gopal varma పోలీసుల కళ్ళుగప్పి తిరిగిన పరిస్థితి ఉంది. పోలీసులకు చిక్కకుండా ఒకవైపు టీవీ ఇంటర్వ్యూలకు ఆయన మాట్లాడుతూ కూడా మరోవైపు పోలీసులకి ఎలాంటి ఇన్ఫర్మేషన్ లేకుండా విచారణకు పిలిచినా గైర్హాజరయ్యి ఇంటర్వ్యూలు ఇచ్చిన పరిస్థితి ఉంది. సో ఈ నేపథ్యంలోనే పోలీసులు ఆయనకు మరోసారి నోటీసులు ఇచ్చిన పరిస్థితి ఉంది. అయితే ఇది అక్రమంగా నా మీద కేసులు బనాయించారు అంటూ ram gopal varma క్వాష్ పిటిషన్ వేశారు. ఈ కేసును కొట్టేయాలని చెప్పి కోర్టును ఆశ్రయించారు. అయితే కోర్టు ఒక విషయం చాలా స్పష్టంగా చెప్పింది, ram gopal varma పోలీసుల విచారణకు హాజరవ్వండి, ఇప్పట్లో ఆయన్ని అరెస్ట్ చేయొద్దు, కానీ పోలీసుల విచారణకు మాత్రం మీరు హాజరు కండి అని చెప్పి స్పష్టమైనటువంటి ఆదేశాలు ఇచ్చింది. ఈ నేపథ్యంలోనే మరొకసారి నోటీసులు ఇచ్చి రామ్ గోపాల్ వర్మను విచారణకు పిలిచినటువంటి పరిస్థితి ఉంది. అయితే ఇప్పుడు chevireddy bhaskar reddy కొంత ధైర్యం చెప్పిన పరిస్థితి కనిపిస్తుంది. మిమ్మల్ని ఎలాంటి ప్రశ్నలు వేసినా నాకేం సంబంధం లేదు, ఆ ట్వీట్లు నా వ్యక్తిగతమే అని చెప్పండి. ఒకవేళ వాళ్ళు అరెస్ట్ చేస్తే గనక లీగల్గా ఫైట్ చేయడానికి వైసీపీ మీకు అండగా ఉంటుంది, మన లాయర్లు మీకు అండగా ఉన్నారు, జైల్లో పెట్టినా సరే వెంటనే వేగంగా మీకు బెయిల్ ఇప్పించే ప్రయత్నం కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేస్తుంది, ధైర్యంగా ఉండండి. వాళ్ళు ఎలాంటి ప్రశ్నలు వేసినా సరే మీరు వాళ్ళు కొంత బలవంత పెడతారు, జగన్మోహన్ రెడ్డి గారి పేరు చెప్పను, లేదంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల పేర్లు చెప్పను, బలవంత పెడతారు. వాటికి మీరు ఎట్టి పరిస్థితుల్లో లొంగొద్దు, అవసరమైతే నాకు తెలియదు, నాకు సంబంధం లేదు, నాకు గుర్తులేదు, ఇలాంటి సమాధానాలే మీరు చెప్పండి అని చెప్పి ఈ భేటీలో మాట్లాడుకున్నట్టుగా కొంత ఇన్ఫర్మేషన్ అయితే వస్తుంది. దాని ప్రకారమే ఇప్పుడు ram gopal varma సమాధానాలు ఇస్తున్నట్టుగా తెలుస్తుంది. అయితే పోలీస్ స్టేషన్లో కొన్ని కీలకమైనటువంటి డాక్యుమెంట్స్ ముందు పెట్టి, కొన్ని కీలకమైనటువంటి ఆధారాల్ని ram gopal varma ముందు పెట్టి ప్రశ్నిస్తున్నట్టుగా తెలుస్తుంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు, జగన్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడిని అలాగే పవన్ కళ్యాణ్ని నారా లోకేష్ వ్యక్తిత్వ హననానికి పాల్పడుతూ ట్వీట్లు చేశారు ఎక్స్ వేదికగా. వాళ్ళని కించపరుస్తూ పెట్టారు. ఒకనొక సందర్భంలో అయితే ఎంత తీవ్రమైనటువంటి హననానికి పాల్పడ్డారంటే లేడీ గెటప్స్కి వీళ్ళ ముగ్గురు ఫోటోలు పెట్టి చాలా దారుణంగా వ్యాఖ్యలు చేసినటువంటి పరిస్థితి ఉంది. అలాగే వ్యూహం సినిమాలో కూడా, ఈ ముగ్గురు నాయకుల్ని, ప్రస్తుతం ప్రభుత్వంలో ఉన్నటువంటి ఈ ముగ్గురు నాయకుల్ని కూడా కించపరుస్తూ ఆ సినిమాలో చిత్రీకరించిన పరిస్థితుంది. జగన్మోహన్ రెడ్డికి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా, అలాగే ఈ అప్పుడు ప్రతిపక్షంలో ఉన్నటువంటి ఈ నాయకులకి వ్యతిరేకంగా వ్యక్తిత్వ హననానికి పాల్పడుతూ ఆ సినిమాను చిత్రీకరించారు. ముఖ్యంగా ఈ సినిమాకి సంబంధించి తీసుకున్న రెమ్యునరేషన్కి సంబంధించి కూడా ప్రశ్నల వర్షం కురిపిస్తున్నట్టుగా తెలుస్తుంది. 2 కోట్ల రూపాయలు ram gopal varma వ్యూహం సినిమా కోసం తీసుకున్నారు. ఈ 2 కోట్ల రూపాయలు ఏ నాయకుడి నుంచి మీరు తీసుకున్నారు? కొన్ని ఆధారాలు ram gopal varma ముందు పెట్టి ప్రశ్నించే అవకాశం కనిపిస్తోంది. అలాగే వీళ్ళని కించపరుస్తూ మీరు చేసినటువంటి ట్వీట్ల వెనక ఎవరున్నారు, ఎవరి ప్రోద్బలంతో మీరు ఈ ట్వీట్లన్నీ చేసిన పరిస్థితుంది? మీరు వ్యక్తిగతంగా మీకు అనిపించి మీరు ట్వీట్లు చేశారా, లేదంటే ఎవరన్నా ఫోర్స్తో చేశారా? ఆ సమయంలో ట్వీట్లు పెట్టేటువంటి ఆ సందర్భంలో ఆయన కాల్ రికార్డును కూడా పరిశీలిస్తున్నట్టుగా తెలుస్తోంది. ఎవరైనా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు చాట్ చేశారా, లేదంటే ఫోన్లు చేశారా, ఈ రకంగా వ్యక్తిత్వ హననానికి పాల్పడమని చెప్పి డైరెక్షన్ ఇచ్చారా? వీటన్నింటికి సంబంధించి పూర్తి స్థాయిలో టెక్నికల్ ఎవిడెన్స్ను కూడా పోలీసులు ముందు పెట్టి ప్రశ్నిస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. సరైన సమాధానాలు ఒకవేళ రాకపోతే గనక రామ్ గోపాల్ వర్మని అరెస్ట్ చేసే అవకాశం కూడా ఉందని సమాచారం వస్తుంది. అయితే వ్యూహం సినిమాకు తీసుకున్నటువంటి డబ్బులకు సంబంధించి కూడా ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టర్ కూడా ఎంటర్ అయ్యే ఛాన్స్ ఉందని ఒక సమాచారం వస్తుంది. సో ఇవన్నీ కూడా ఎవిడెన్స్తో సహా పోలీసులు ముందు పెట్టి ప్రశ్నిస్తున్నట్టుగా తెలుస్తుంది. ఏ క్షణమైనా రామ్ గోపాల్ వర్మని అరెస్ట్ చేసే ఛాన్స్ ఉందని సమాచారం వస్తుంది. సో చూద్దాం నెక్స్ట్ ఏం జరగబోతుందన్నది. ఈ వీడియో మీద మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనుగుణంగానే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి ముఖ్య నేతల ఆదేశాలకు అనుగుణంగానే ఆయన ఈ విధంగా ట్వీట్లు చేశాడా, వ్యూహం సినిమా తీశాడని చెప్పి మీరు భావిస్తున్నారా? కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియోని లైక్ చేయండి. Please subscribe my channel.